సాయి బంధువులందరికీ సాయి గురించి తెలియాలని షిరిడీ సాయి అనుగ్రహ రహస్యం అనే ఈ నిత్యపారాయణ గ్రంథాన్ని ఆ బాబా కృపతో పఠిస్తున్నాను. బాబా గ్రంథాలు చదవలేని వారు, చదవడానికి వీలు లేని వారి కోసం కలియుగ దైవమైన ఆ బాబా గురించి తెలుసుకోవాలని ఇంతటి జ్ఞానాన్ని ప్రసాదించిన గ్రంథకర్తను స్మరించుకుంటూ వినయపూర్వకంగా నమస్కరించి పరమ పావనమైన గ్రంథపారాయణాన్ని కృతజ్ఞతా భావంతో బాబాకు, గ్రంథకర్తకు అర్పణగా ప్రారంభిస్తున్నాను. ఇక అధ్యాయంలోకి వెళ్దాం. ఓం షిరిడీ సాయి పరమ గురుభ్యో నమః. అధ్యాయం 30. ఇతర గురువుల దగ్గర మంత్రం స్వీకరించవద్దు, సాయి అనుగ్రహానికి దూరం కావద్దు. గురు ఆజ్ఞాపాలన చేసిన వారికే సాయి సంపూర్ణ అనుగ్రహం కలుగుతుందని మీరు క్రిందటి అధ్యాయంలో అవగతం చేసుకున్నారు. కానీ అందరూ సాయి ఆజ్ఞాపాలన చేయలేకపోతున్నారు. దీనికి కారణం సాయి పట్ల విశ్వాసం, ప్రేమ లేకపోవడం కాదు, సాయి బోధలు ఏమిటో పూర్ణంగా తెలియకపోవడమే. నా అనుభవం ద్వారా చాలామంది సాయి భక్తులు సాయి నుండి దూరం కావడానికి, పూర్ణ అనుగ్రహం పొందకపోవడానికి కారణాలు: ఇతర గురువుల వద్ద మంత్రం స్వీకరించడం, ఇతర గురువుల వద్ద ధ్యాన శిక్షణ పొందడం, ఇతర గురువులను కష్టాలు తీర్చమని అడగడం, ఇతర గురువులను కోరికలు తీర్చమని అడగడం. ఈ దుస్థితికి కారణం సాయి సిద్ధాంతం ఏమిటో, సాయి మార్గదర్శకత్వం ఏమిటో, సాయి తత్వం ఏమిటో, సాయి బోధలు ఏమిటో తెలియకపోవడమే. 60 సంవత్సరముల జీవిత కాలంలో సాయి ఎవరికి ఎలాంటి మంత్రాన్ని ఉపదేశించలేదు. 3 రోజులు ఉపవాసం ఉండి మంత్రం కోరిన రాధాబాయికి సాయి ఎలాంటి మంత్రము ఇవ్వలేదు. అందుకే సాయి మా పద్ధతులు ప్రత్యేకమైనవని రాధాబాయికి తెలిపెను. అంతేకాకుండా సాయిని ప్రత్యక్షంగా సేవించిన భక్తులు ఇతర గురువుల వద్ద, సిద్ధపురుషుల వద్ద మంత్రోపదేశం తెలుసుకోవాలనుకున్నప్పుడు సాయి వద్దని ఆదేశించారు. నా గురువు నాకు ఏ మంత్రం చెవిలో ఊదనప్పుడు నేను ఎలా చెప్పగలను? నేను చెవి కొరికే గురువును కాను అని తెలిపాను. అందుకే వేమన తంత్రమంత్రములకు తారకమబ్బునా అని ప్రశ్నించారు. ఈ మాటలు లెక్క చేయక ఉపదేశాలు తీసుకున్న వాళ్ళను సాయి పట్టించుకోలేదు. ఈ విధంగా సాయిని ప్రత్యక్షంగా సేవించిన ఎందరో మంత్రాలు తీసుకొని సాయి సన్నిధి నుండి దూరమయ్యారు. ఈ విషయం, ఈ రహస్యం తెలియక చాలామంది ఇతర గురువుల వద్ద మంత్రాలు తీసుకొని ఎన్నో కష్టాలు, బాధలు పొందిన వారిని నేను చాలామందిని చూశాను, సరిచేశాను. కొంతమంది భక్తుల అనుభవాలను చెప్తాను వినండి. మద్రాసులో ఉన్న ఎస్ఎం సుబ్రహ్మణ్య ఆచార్య అనే భక్తుడు ఈ మధ్యనే నా శిష్యుడు అయ్యాడు. అతని అనుభవం వింటే మీరు ఆశ్చర్యపోతారు. ఇతడు కొన్ని సంవత్సరాల నుండి షిరిడి సాయి భక్తుడు. ఇతనికి సాయి దర్శనం ఇవ్వడం, ధ్యానంలో మాట్లాడడం కూడా ఎన్నోసార్లు జరిగింది. ఈ విధంగా ఉండగా ఒకరోజు ఒక వైష్ణవ స్వామి ఉపన్యాసం విని ఆకర్షింపబడి ఆ స్వామి నుండి ఓం నమో నారాయణ మంత్రాన్ని స్వీకరించి ముద్రలు వేయించుకున్నాడు. దీనితో సాయి దర్శనం ఇవ్వడం ఆగిపోయింది. మంత్రం చేస్తున్న కొద్దీ అశాంతి ఎక్కువైంది. కష్టాల మీద కష్టాలు వచ్చి పడ్డాయి. ఉపదేశం తీసుకున్న కొన్ని రోజులకే సాయి విగ్రహం కాలిపోయింది. ఈ విధంగా చాలా కష్టాలు పడి నా గ్రంథం చదివి నా దగ్గరకు వచ్చాడు. తన కథంతా విని నాకు శాంతిని కలిగించమని కోరాడు.
నేను అతని దోషమేమిటో తెలిపి ఆ మంత్రం జపం చేయవద్దని చెప్పి అతడి చేత సాయికి క్షమాపణ చెప్పించి ప్రాయశ్చిత్త కర్మ చేయించి ఇక ఎప్పుడూ ఎలాంటి మంత్రాలు స్వీకరించవద్దని, సాయిని గురువుగా స్వీకరించిన వారు ఇతర గురువులను ఆశ్రయించరాదని చెప్పి సాధనా మార్గం చెప్పాను. వెంటనే సాయి మరలా అతనిని అనుగ్రహించాడు. మరల దర్శనం ఇచ్చారు. కష్టాలు కడతీర్చాడు. ఇంకొక భక్తుడి అనుభవం వినండి. రంగారావు అనే భక్తుడు గొప్ప కోటీశ్వరుడు, షిరిడీ సాయి భక్తుడు. ఇతను ఒక అందమైన సాయి దేవాలయాన్ని కూడా కట్టించాడు. చాలా ప్రశాంతంగా జీవిస్తున్నాడు. అతను తన దత్తగురువును దర్శించాడు. ఆ దత్తగురువు దత్తాత్రేయ మంత్రాన్ని ఉపదేశించి శ్రద్ధగా జపం చేయమన్నాడు. ఏ రోజు మంత్రాన్ని స్వీకరించాడో ఆ రోజు నుంచే కష్టాలు మొదలైనాయి. కొన్ని రోజులకే సర్వం కోల్పోయినాడు. చివరకు ఫోన్ బిల్లు కట్టే స్థితిలో కూడా లేడు. కారణం తెలియక శాంతి కోసం మంత్రం చేస్తూనే ఉన్నాడు. కష్టాలు ఇంకా పెరుగుతూనే ఉన్నాయి. నా గ్రంథాన్ని చదివి నన్ను దర్శించి తన కథ అంతా చెప్పాడు. మంత్రజపం సాయి సిద్ధాంతానికి వ్యతిరేకమని, చేయరాదని తెలియదా అని ప్రశ్నించాను. నేను చేసింది దత్త మంత్రం కదా స్వామి, దత్తుడే సాయి కదా అని స్వీకరించాను అని పలికాడు. ఆ సంభాషణ వినండి. స్వామి: దత్తుడే సాయి అని ఎవరు చెప్పారు? దత్తుడు చెప్పాడా లేక సాయి చెప్పాడా నీకు? భక్తుడు: ఆ దత్తగురువు చెప్పాడు. స్వామి: నీ కష్టాలకు కారణమేమిటని నీ దత్తగురువును అడిగావా? భక్తుడు: అడిగాను. నా పాపకర్మ అని చెప్పాడు స్వామి. స్వామి: ఏమిటి ఆ పాపకర్మ? భక్తుడు: గత జన్మదట స్వామి. స్వామి: నీ కష్టాలకు కారణం నీ గత జన్మ పాపం కాదు, ఈ జన్మ పాపమే. నీవు సాయికి విరుద్ధమైన మంత్రజపం చేయడమే పాపకర్మ. భక్తుడు: అయితే నేనేం చేయాలి స్వామి? స్వామి: నీవు సాయికి క్షమాపణ చెప్పి ఆ మంత్రజపం ఆపు. అతని చేత ఆ మంత్రజపం ఆపించి ప్రాయశ్చిత్త కర్మ చేయించి సాయి అనుగ్రహం మరలా కలిగేలా చేశాను. సాధక అవగతమైందా భక్తుల దోషాలు? ఇతర గురువుల దగ్గర ధ్యాన శిక్షణ స్వీకరించరాదు. చాలామంది సాయి భక్తులు చేసే తప్పు ఇతర గురువుల దగ్గర ధ్యాన శిక్షణ తీసుకోవడం. సాయి ఏ విధంగా ధ్యానం చేయాలో దానిని చాలా స్పష్టంగా సచ్చరిత్రలో బోధించారు. దానిని అవగతం చేసుకోకుండా ఇతర గురువుల దగ్గర ధ్యాన శిక్షణ పొందడం సాయి సిద్ధాంతానికి వ్యతిరేకం. ఈ విషయం తెలియక సాధకులు సాయికి దూరం అవుతున్నారు. ఒక భక్తురాలి అనుభవం వినండి. నా దగ్గరకు ఒక సాయి భక్తురాలు నా గ్రంథాన్ని చదివి ధ్యానం శక్తిపాతం పొందింది. ఎన్నో అనుభవాలు కలిగాయి. ఆమె ఒక షిరిడీ సాయి ప్రచారం చేసే స్వామి ఉపన్యాసానికి వెళ్ళింది. అంతటా ఉన్నది సాయే కదా అని అక్కడ కూడా సేవ చేసింది. దానితో ఆ స్వామీజీ, అమ్మ నీకు ధ్యానం చెప్తాను రమ్మని చెప్తే నేను రమణానంద స్వామిని గురువుగా స్వీకరించాను. ధ్యాన సాధన కూడా నాకు చెప్పారు అని పలికింది.
మా ధ్యాన పద్ధతి కూడా నేర్చుకో, తప్పులేదు. నన్ను గురువుగా స్వీకరించనవసరం లేదని చెప్పి ఆమెకు ధ్యాన శిక్షణ ఇచ్చాడు. ఆ రోజు నుండి ధ్యానంలో ఆమెకు విపరీతంగా నడుము నొప్పి మొదలైందట. తలంతా బరువెక్కి భరించలేకపోయిందట. ఉపశమనం కోసం సాయి దేవాలయానికి వెళ్ళి సాయి పాదాలను తాకబోతే కరెంట్ షాక్ కొట్టినట్లయి పాదాలను తాకలేకపోయిందట. దెబ్బతో నా దగ్గరకు పరిగెత్తుకుని వచ్చి కారణం అడిగింది. నీవు ధ్యాన శిక్షణ తీసుకోవడం తప్పని చెప్పి ఆమె చేత సాయికి క్షమాపణ చెప్పించడం, ఇలాంటి పనులు మళ్ళీ చేయవద్దని చెప్పడం జరిగింది. చాలామంది సాయి భక్తులు తమ కష్టాలు నష్టాలు పోవాలని, కోరికలు నెరవేరవలెనని సిద్ధపురుషుల కోసం, మహాత్ముల కోసం అన్వేషిస్తుంటారు. సాయి కృపను పొందకపోవడానికి ఇవే ప్రధాన కారణాలు. నీ గురువు అసమర్థుడు, శక్తిహీనుడైతే నీవు ఇతర గురువులను ఆశ్రయించవచ్చు. కానీ నీ గురువు సాయి ఎవరు? సర్వసమర్థుడు, సర్వశక్తివంతుడు. నీవు సమస్య వచ్చినప్పుడు సహాయం చేయడానికి కమిషనర్ ఆఫ్ పోలీస్ సిద్ధంగా ఉండగా రక్షణ కోసం ఒక పోలీసును ఆశ్రయించడం ఎలాంటిదో సాయిని విడిచి ఇతర గురువులను ఆశ్రయించడం కూడా అలాంటిదే. మీకు నా అనుభవం ఒకటి చెప్తాను వినండి. 2000 సంవత్సరంలో నేను కాలేజీలో పాఠాలు చెప్పలేకపోయాను. తీవ్రమైన వైరాగ్యం కలిగింది. ఎక్కడికైనా వెళ్ళి ఏకాంతంగా ధ్యానం చేయాలని అనిపించేది. కానీ సంసారం విడిచి ఎలా వెళ్ళేది? పోనీ సంసారంలో ఉందామంటే ఉద్యోగం చేయలేకపోతున్నాను. సంసారం సాగేది ఎలాగా అనే సంఘర్షణలో ఉన్నప్పుడు నాకు దారి చూపమని సాయిని ప్రార్థించాను. కొన్ని రోజులకు ఒక స్వామీజీ వచ్చి నీవు నా ఆశ్రమంలో ఉండి నిరంతరం ధ్యానం చేసుకోవచ్చును అని చెప్పారు. నేను ఒక్కటే ఆలోచించాను. నాకు కావాల్సింది ప్రపంచానికి దూరంగా ఉండడం, ధ్యానం బాగా చేసుకోవడం, సమాధిలో ఉండడం. ఇంతకంటే ఏం కావాలి? ఆ స్వామీజీ ఆశ్రమంలో ఉంటే తప్పేమిటి? అన్ని రూపాలలో ఉన్నది సాయే కదా అని అంగీకరించాను. ఇదంతా షిరిడీకి బయలుదేరే ముందు జరిగింది. నేను షిరిడీలో స్నానం చేసి వెళ్ళి పారాయణం మొదలు పెడదామని పుస్తకం తెరిచాను. వెంటనే నాకు విపరీతంగా కళ్ళు మండి పడిపోయాను. ఆ గడ్డం స్వామికి శిష్యుడమైనావు కదా, వాని దగ్గరికే పో, నీకు నాతో పని ఏమిటి? ఉదయాన్నే షిరిడీ విడిచి వెళ్ళమన్నారు. నాకు ఏమీ అర్థం కాక ఆ స్వామి కోసం ఆయన ఆశ్రమానికి వెళ్ళాను. తీరా చూస్తే ఆ స్వామి అనేక కష్టాల్లో ఉన్నాడు. అప్పుడు నాకు అర్థమైంది, సాయి కోపం వచ్చిందని, ఈ విధంగా ఏ గురువును నేను ఆశ్రయించకూడదని, సహాయం తీసుకోరాదని గ్రహించి సాయిని క్షమాపణ కోరాను. నా పరిస్థితి ఏమిటి, నేను ఏ విధంగా జీవించాలని ప్రశ్నించినప్పుడు 6 నెలల సహనంతో ఉండమన్నారు సాయి. సాయి 6 నెలల తర్వాత గ్రంథం వ్రాయమని ఒక పెద్ద ఉద్యోగం ఇచ్చాడు. 12 నెలల తర్వాత షిరిడీ సాయి అనుగ్రహ పీఠం ఏర్పాటు చేయించి నన్ను పీఠాధిపతిని చేశారు. దీనితో నిరంతరం ఆయన సేవాభాగ్యం కలిగింది. కాబట్టి సాధక, పొరపాటున కూడా మంత్రోపదేశం తీసుకోవద్దు, కోరి కష్టాలు తెచ్చుకోవద్దు. గమనిక: సాయి పరిచయం కాకముందు మంత్రం తీసుకున్న వారు మంత్రజపం ఆపరాదు. అలా చేస్తే కష్టాలు వస్తాయి. సాయి పరిచయమైన తర్వాత మంత్రం తీసుకున్న వారు తక్షణమే మంత్రజపం ఆపాలి. లేనిచో కష్టాలు వస్తాయి. పరమగురు షిరిడీ సాయి సమర్పణమస్తు.